ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా కనబడెను. అతడు, ప్రభువా, ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యాలను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఇప్పుడు నీవు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు నున్న సీమోనును ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను.
And you know, it's usually when we're thinking about God and keeping our minds on God that God comes close to us.
మరియు మీకు తెలుసా, సాధారణంగా మనం దేవుని గురించి ఆలోచించుచున్నప్పుడు మరియు మన మనసును దేవునిపై నిలిపినప్పుడు ఆ దేవుడు మనకు దగ్గరగా సమీపిస్తాడు.
If you want angels to appear to you, keep your mind on God and off the things of the world. Go about your business. Go to your church. Go to your washing of dishes. Wherever you are, keep your mind on Him all day and all night long.
దేవుని యొక్క దూతలు మీకు ప్రత్యక్షమవ్వాలని మీరు కోరినట్లయితే మీ మనసు దేవునిపై నిలుపుము మరియు లోక విషయాలకు దూరంగా ఉండుము. మీ వ్యాపారమునకు వెళ్ళుడి, మీ సంఘమునకు వెళ్ళుడి, పాత్రలను కడుగుటకు వెళ్ళుడి. మీరు ఎక్కడ ఉన్నా పగలంతా మరియు రాత్రంతా ఆయనపై మీ మనసును ఉంచుకునుము.
Then God will do something. You're drawing close to Him. You've got the world shut out. Just you and He are together.
అప్పుడు దేవుడు ఏదో చేయనై ఉన్నాడు. మీరు ఆయనకు దగ్గరగా వస్తున్నారు. మీరు లోకమునకు మూసివేయబడినవారు. కేవలం మీరు మరియు ఆయన కలిసి ఉన్నారు. పేతురు లోపలికి రాగా కొర్నేలు అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారం చేశాను. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడియుండుట చూచెను. అప్పుడు అతడు, అన్యజాతి వానితో సహవాసం చేయుట అయినను అట్టి వానిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మం కాదని మీకు తెలియను. అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడనియు అపవిత్రుడనియు అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమీ చెప్పక వచ్చి తిని గనుక ఎందు నిమిత్తం నన్ను పిలువనంపితిరో దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పాను.
అందుకు కొర్నేలి, 4 దినముల క్రిందట పగలు 3 గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడెను, నీ ధర్మకార్యాలు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకి వర్తమానం పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగియున్నాడని నాతో చెప్పెను. వెంటనే నిన్ను పిలిపించి తిని, నీవు వచ్చినది మంచిది. ప్రభు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పెను.
While they were thinking on these things, a stranger walked out.
వారు ఈ విషయాల గురించి ఆలోచిస్తుండగా ఒక తెలియని వ్యక్తి నడుస్తూ వెళ్తున్నాడు.
That's the reason. That's when you want to get, when you go to thinking about him, that's when he appeared. They were talking about him when he appeared.
ఆయన విధానం అదే అయ్యున్నది. అప్పుడే దానిని పొందుకోగలము. ఎప్పుడైతే మీరు ఆయనను గురించి ఆలోచిస్తున్నారో అప్పుడే ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు.
And that's the reason maybe he doesn't appear to so many of us. We talk too much about other things instead about Jesus.
ఆయన కనిపించినప్పుడు వారు ఆయనను గూర్చి మాట్లాడుతున్నారు. మనలో చాలామందికి ఆయన కనిపించకపోవడానికి బహుశా అదే కారణం. మనం యేసు గూర్చి కాకుండా ఇతర విషయాల గూర్చి ఎక్కువగా మాట్లాడతాం.
Maybe we're talking about trading cars. Something else, or the washing. What kind of soap powder do you use? Listen to the radio or some kind of nonsense.
బహుశా మనం కార్ల వ్యాపారం గురించి మాట్లాడుతున్నాం, ఇంకేదో, లేదా బట్టల ఉతుకుట, మీరు ఎలాంటి సబ్బు పొడిని ఉపయోగిస్తారు అనే దాని కొరకు రేడియో వినడం మరియు ఒక రకమైన బుద్ధి లేని మాటలు.
That's the reason he doesn't appear.
ఆయన ప్రత్యక్షం అవ్వకపోవడానికి కారణం అదే.
If we just keep our minds on Him, let the meditation of my heart. <laughs> He told Joshua, he said, meditate on these things day and night.
మనం కేవలం ఆయనపై దృష్టి పెట్టినట్లయితే, మీ హృదయంలో ధ్యానించండి. ఆయన యెహోషువతో దివారాత్రులు దీనిని ధ్యానించుము అని చెప్పాను.
David said, I'll bind them on my bedpost. <laughs> Sure.
దావీదు, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించుచున్నాను.
Let them stay in. Inside of you, and think of them. Meditate upon them. And that's when He appeared.
లోపల ఉండనీయుడి, వారిని గూర్చి ఆలోచించుడి, వాటిని ధ్యానించండి. అప్పుడు మీకు ఆయన కనిపిస్తాడు.